తిరుపతి లడ్డు వ్యవహారం మీద చంద్రబాబు నాయుడు గారు కామెంట్స్ చేసినప్పుడు ఫస్ట్ నిమిషం నుంచే మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా కూరుకుపోబోతున్నారు, బయట కూడా పడలేరు. చరిత్ర చంద్రబాబు నాయుడు గారిని క్షమించదు. అంత దారుణమైనటువంటి చాలా చాలా డర్టీ పొలిటికల్ గేమ్ ఆడుతున్నారు వీళ్ళు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆ ప్రసాదం ఆ శ్రీవారితోటి అని చెప్పి ఫస్ట్ నుంచి చెబుతూ వస్తున్నా. ఎప్పుడైతే ఈ ఎపిసోడ్లోకి చంద్రబాబు నాయుడు గారి ఆస్థాన నటుడు పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయ్యారో, నాకు ఆయన ఎంటర్ అయిన ప్రతి సెకండ్ నుంచి బేసిక్గా ఆయన ప్రోగ్రామ్స్ అన్నీ చాలా ఎంటర్టైనింగ్గా ఉంటాయి. ఆయన ఆవేశపడుతున్నా ఈ పైన వరకు ఆ పైన తొడలు కట్టి కనపడేంత వరకు పంచే కట్టి మెట్లు కింద నుంచి పై క్లీన్ చేసిన ఆయన మాట్లాడే మాటలు, ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన జుట్టులో చేయి పెట్టడాలు అన్నీ ఎంటర్టైనింగ్గానే ఉంటాయి. అయితే ఆయన ఎప్పుడైతే ఈ ఎపిసోడ్లోకి ప్రవేశించారో అప్పటి నుంచి అల్టిమేట్గా ఈ మొత్తం ఎపిసోడ్లో బకరా అయ్యేది, ఎర్రిపప్పు అయ్యేది, ఈ మొత్తం ఎపిసోడ్లో కరేపాకు అయ్యేది ఏనేనని చెప్పి ఏమంటారు, నేను ఫస్ట్ ఫిక్స్ అయిపోయా. ఇవంతా న్యాయస్థానాల గడప దొక్కకుండా ఉండదు. మనం వెరీ ఫస్ట్ డేనే చంద్రబాబు గారు మాట్లాడి నెక్స్ట్ ఒక గంటలోనే ఒక వీడియో చేసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళాలి, వెళ్ళండి అని చెప్పి. సరే, ఎనీహౌ ఇది ఎటైనా కోర్టు గడప దొక్కకుండా ఉండదు, వీళ్ళని సాక్ష్యాలు కోర్టు అడగకుండా ఉండదు. ఆడ ఏంటి సాక్ష్యాలు ఇచ్చేది, ఏమన్నా ఉంటే కదా, ఏమైనా జరిగింటే కదా. అందుకని చెప్పి ఈ పవన్ కళ్యాణ్ గారు అనబడే ఈ వ్యక్తి ఈ ఎపిసోడ్లోకి ఎంటర్ అయిన తర్వాత మాట్లాడిన మాటలు, ఆయన ఆ హావాభావాలు, ఇటువంటి కొన్ని చిన్న చిన్న వీడియోలు సేవ్ చేసి పెట్టుకున్నాం. సేవ్ చేసి పెట్టుకొని మాస్టారు నిన్న సుప్రీంకోర్టు వీళ్ళని ఏకిన తర్వాత ఆ పవన్ కళ్యాణ్ గారి వీడియోలో ఒక వన్ బై వన్ కొన్ని కళాఖండాలు బయటకు తీసి విన్నా. అందులో ఒక వీడియో వినడం నవ్వడం, వినడం నవ్వడం, ఏం ఎంటర్టైన్మెంట్ పంచారు సార్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు. మీ మాటలతోటి, మీ బాడీ లాంగ్వేజ్ తోటి నిజంగా నిన్న సాయంత్రం నుంచి మాస్టారు వీడియో వినాలి, రాత్రి పడుకునే ముందు కూడా ఆ వీడియో చూసి ఫుల్ నవ్వి పడుకున్నా. ఏ వీడియో తెలుసా? శతాబ్దాల నుంచి అయోధ్యలో రాముడి గుడి కోసం పోరాటం జరుగుతూ ఉంది. అలాంటి అయోధ్య రామాలయానికి ఈ బీఫ్ తోటి సేమ్ పదాలు నేను ఏం మాట్లాడుతున్నా, ఎందుకంటే ఒకసారి చాలాసార్లు నేను నవ్వుకున్నా. శతాబ్దాల నుంచి పోరాటం చేసినటువంటి అయోధ్యలో రాముని గుడికి ఈ బీఫ్ తోటి తయారు చేయబడిన, కౌ ఫ్యాట్ తోటి తయారు చేయబడిన, పిగ్ ఫ్యాట్ తోటి తయారు చేయబడిన 1,00,000 లడ్డూలు పంపించారు, అపవిత్రం చేశారు. ఇది జాతీయ స్థాయిలో చర్చ, అందరూ దీని మీద ముందుకు రావాలి. దేంతో తయారు చేశారట? బీఫ్ తోటట, కౌ ఫ్యాట్ తోటట, పిగ్ ఫ్యాట్ తోటట.
ఏం నవ్వుకున్నానండి నిజంగా. ఏమై మరి నేను సుప్రీంకోర్టులో చెప్పకపోతే పిగ్ ఫ్యాట్ బీఫ్, అబ్బా బీఫ్ కూడా అంట. అమ్మా ఈయన కలలు తగలయ్యా, ఈయన కలలు తగలయ్యా. ఏం కలలు, ఏం కలలు అమ్మా. ఏదొస్తే అది నోటికి, ఏదొస్తే అది. ఇంకా ఇంకా పిచ్చెక్కుంటుంది ఒక మొత్తం అంతగా చికెన్ ముక్కలు బీఫ్ రెండు కలిపి చేశారంటది ఆమె ఎంపీ అట. కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎట్లాంటి వాళ్ళు తగలడినయ్యా నిజంగా మనకు, ఎట్లాంటి వాళ్ళు వచ్చిండ్రయ్యా స్వామి. ఇట్లాంటి వాళ్ళు అందరూ లీడర్లట. కౌ బీఫ్ అట, పిగ్ ఫ్యాట్ అట, కౌ ఫ్యాట్ అట, బీఫ్ కలిపారట, 1,00,000 లడ్డులు పంపించి అయోధ్యను అపవిత్రం చేశారన్నారు. ఏరి ఒకసారి వచ్చిపోమ్మ మెరుపుతీగా, ఇంకోసారి మాట్లాడిపో అమ్మ మెరుపుతీగ పవన్ కళ్యాణ్, ఇంకోసారి మాట్లాడిపో. అండ్ సుప్రీంకోర్టులో చెప్పేది అంటే పిగ్ ఫ్యాట్ కలిపారు, బీఫ్ కానీ కలిపారని చెప్పేది ఉంటే నిన్న మీ న్యాయవాదులు, ప్రభుత్వ సర్కార్ న్యాయవాదులు, టీటీడీ న్యాయవాదులు ఆ మాట చెప్పించేది ఉండ్రి. నీ పాసుగుల రాజకీయం చేయడం రాదు, పాలించడము రాదు. ఎంతసేపు ఉన్న అసూయ, కుళ్ళు, కుతంత్రాలతో ఎన్ని రోజుల కాలం ఎలా తీస్తారయ్యా స్వామి? అట్లాంటి వాళ్ళు ఎవరో సామాన్యుడైతే ఒక రకమేమో. కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, ద్వేషం, విద్వేషం, విషాన్ని నింపుకున్న వాళ్ళు సామాన్యుడైతే ఏందో వాడు అని చుట్టూన్న వాళ్ళకి ఎంత అది ఇబ్బంది ఏమో. ఇట్లాంటి వాళ్ళు సామాన్యులు కాదే, అదే బాధ, అదే బాధ, ఆవేదన. ఇలాంటి ఇంత ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సనాలిటీస్ వీళ్ళు, ఇదేంది ఇది అని చెప్పి లక్ష లడ్డూలు పంపించారట బీఫ్తో తయారు చేసి. ఏందయా స్వామి మీ మొత్తం ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ గారు, మొత్తం ఎపిసోడ్లో మీ పరిస్థితి చూస్తే ఎందుకయ్యా స్వామి నీకు నువ్వు అర్పించేసుకుంటావు. చంద్రబాబు గారు అర్పించారనో మీరు వెళ్ళి అర్పించేసేయడం సరిపోయిందయ్యా స్వామి.